Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ Current affairs ఎంసీక్యూస్ని మనం డిస్కస్ చేసుకుందామండి. సో అందరికీ తెలుసును, సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. మనకి ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్లో గ్రూప్ వన్ తీసుకున్నా, గ్రూప్ టూ తీసుకున్నా, లేదంటే మనకి ఎస్ఐ కానిస్టేబుల్ తీసుకున్న, ఆర్ఆర్బి అన్ని ఎగ్జామ్స్ కూడా మనకి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే గ్రూప్ టూ మెయిన్స్లో APPSC గ్రూప్ టూ మెయిన్స్లో అయితే డెబ్బై ఐదు మార్కులకు ఒక పేపర్ కూడా మనకు పెట్టడం జరిగిందనమాట. సో ఇందులో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంపార్టెన్స్ని బట్టి మనం ఎంసీక్యూలు అనేది చేయడం జరుగుతుంది. మరి మనం ప్రతిరోజు కూడా హిస్టరీ కానీ, పాలిటీ కానీ, ఎకానమీ కానీ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అని డిస్కస్ చేస్తున్నామండి. మరి మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే, అంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ కానీ, లేదంటే ఓన్లీ హిస్టరీ పాలిటీ కానీ, లేదంటే గ్రూప్ టూ మెయిన్స్ ఏదైతే APPSC కండక్ట్ చేయబోతుందో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి మీకు కోర్సెస్ కనుక కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద మీకు డిస్క్రిప్షన్ లింక్లో ఇచ్చాను నేను, లేదా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ప్రాజెక్ట్ ఆకాష్ దీప్కి సంబంధించి సరికానిది ఏది? సో ప్రాజెక్ట్ ఆకాష్ దీప్ అనేది మనకి రీసెంట్గా స్టార్ట్ అయిన ప్రాజెక్ట్ అనమాట. మరి దీనికి సంబంధించి కరెక్ట్ కానిది ఏంటని అడుగుతున్నారు. భారత వైమానిక దళం తమ రక్షణ సామర్థ్యాలను పెంచుకునేందుకంట ప్రారంభించినటువంటి ప్రాజెక్ట్ అంటే ఇది. అంటే భారత వైమానిక దళం ఏదైతే ఉందో తన యొక్క ఏంటంటే డిఫెన్స్ కెపాసిటీని పెంచుకోవడం కోసం స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్ట్ అంట. అండ్ రెండు, దీనిని భారత ఎలక్ట్రానిక్ లిమిటెడ్ సంస్థ, ఓకేనండి, అంటే ఎవరండి మనకి బిఈఎల్, ఓకే, భారత ఎలక్ట్రానిక్ లిమిటెడ్ సంస్థ అంట. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా మనకి ఆత్మనిర్భర్ నిర్భర్ భారత్ ఎప్పుడు వచ్చింది? కోవిడ్ నైన్టీన్ టైంలో భారతదేశం మొత్తాన్ని లాక్డౌన్ చేసేసినప్పుడు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్లు రాకపోవడంతో మన జీడిపిలో ఉన్నటువంటి మనీతోనే కొంత మనీని బయటికి తీసుకొచ్చి దాన్ని ఇన్వెస్ట్మెంట్ల రూపంలో పెట్టడం జరిగింది. సో కాబట్టి as a part of Atmanirbhar Bharat అంట, ఓకే, బిఈఎల్ అనేది మనకి తీసుకొచ్చిందంట. అలాగే నెక్స్ట్ వైమానిక రక్షణ నియంత్రణ వ్యవస్థలను ఆటోమేటిక్గా డిజిటలైజ్ చేసే ప్రాజెక్ట్ అంటే ఇది. ఓకేనండి, డిజిటలైజేషన్లో భాగంగా మనకు తీసుకొచ్చిన ప్రాజెక్ట్ అంట. మరి ఇందులో సరికానిది ఏది అంటే నన్ ఆఫ్ the above, ఎందుకంటే ఆల్ the ఓకేనండి స్టేట్మెంట్స్ are true అనమాట. ఒకసారి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా చూద్దాం. ఓకే చూడండి, ఇక్కడ ఇచ్చానని project initiated by the Indian Air Force to enhance the its defence capabilities. It was brought as a part of Atmanirbhar Bharat by Bharat Electronic Limited, a project automatically digitalise air defence and control systems అనమాట. ఓకేనండి, this is the concept of project Akshdeep అండి. మరొకసారి ఎక్స్ప్లెనేషన్ చూస్తే చూడండి, ఆ భారత వైమానిక దళం తమ యొక్క రక్షణ సామర్థ్యాలను పెంచుకునేందుకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాలుగున పెట్టినటువంటి కంట్రోల్ వ్యవస్థ Akash Teer command and control system మనం ఆకాష్ దీప్ అని చెప్తాండి ప్రాజెక్టు. మరి ఇందులో చూద్దాం ఏంటంటే ఇంపార్టెంట్ అనేది. ఓకే, బిఫోర్ గోయింగ్ that ఏంటంటే ఒకసారి నేను మీకు ఇది చూపిస్తాను చూడండి. ఆబ్జెక్టివ్స్ ఆఫ్ ప్రాజెక్ట్ ఆకాష్ దీప్ తీసుకుంటే monitor low level air space battle areas, ఓకే, అలాగే next control ground of based air defence weapon system effectively, integrated radar and communication system for enhanced situational awareness and control. అంటే ప్రాపర్ వేలో రాడార్ సిస్టమ్ని కంట్రోల్ చేస్తూ ఎక్కడైతే మనకి లో లెవెల్ ఆఫ్ ఎయిర్ స్పేస్ ఉందో, అంటే ఎక్కడ యుద్ధ క్షేత్రాల్లో అక్కడ వాటిని మానిటర్ చేయడం అనేది దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం అనమాట. The Indian Army has initiated Project Akash Deep to enhance air defence capabilities with the induction of the ఓకేనండి మనకి Akashteer command and control systems. చాలా చాలా ఇంపార్టెంట్, దీని మీద ఎగ్జామ్లో క్వశ్చన్ వస్తుంది మనకి. ఓకే, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఈ వ్యవస్థలో ఉన్నటువంటి నియంత్రణ కేంద్రాలు వాహనాల ఆధారంగా పనిచేస్తూ అత్యంత సవాళ్ళతో కూడినటువంటి పరిస్థితుల్లో కూడా కమ్యూనికేషన్ని కంటిన్యూ చేస్తాయన్నమాట. అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికి కూడా ఎక్కడ కమ్యూనికేషన్ సిస్టమ్ అనేది ఆగిపోకుండా కమాండ్ కంట్రోలింగ్ అనేది చూపిస్తుంది అనమాట. ఇది యాక్చువల్లీ ఎస్పెషల్లీ యుద్ధ ప్రాంతాల్లో భారత సైన్యానికి చెందినటువంటి దిగువ స్థాయి వైమానిక ప్రాంతాన్ని పర్యవేక్షించడం. ఇక్కడ మనం ఇచ్చాం లో level of air control అని చెప్పాం కదా. సో అలా భూ ఆధారిత వైమానిక రక్షణ ఆయుధాల వ్యవస్థను సమర్థవంతంగా నియంత్రించేందుకు దీన్ని ఉపయోగిస్తారండి. చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఇది. ఇందులో రాడార్ కమ్యూనికేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని అన్ని స్థాయిల్లో ఏకీకృత నెట్వర్క్ ద్వారా, అంటే మొత్తం ఇంటిగ్రేట్ చేస్తారు నెట్వర్క్ని. గతంలో ఎప్పుడూ లేని విధంగా వివిధ పరిస్థితుల్లో చైతన్య నియంత్రణ కలిగే విధంగా ఈ ప్రాజెక్ట్ ఆకాశ్ దీప్ని మనకి తీసుకొచ్చారండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే వైమానిక రక్షణ వ్యవస్థలన్నీ కూడా డిజిటలీకరణ చేయడం ద్వారా పర్యవేక్షణ, ట్రాకింగ్ మొదలైనవన్నీ మెరుగుపడి సమగ్రమైనటువంటి యంత్రాంగంగా రూపొందించేలా ఇది పనిచేస్తుంది. సో ఇది చాలా చాలా important project. And second one చూద్దామండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి ఓకే దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో పెట్రోల్లో ఇరవై పర్సెంట్ ఇథనాల్ని కలిపే లక్ష్యంతో ఇటీవల ప్రారంభమైనటువంటి పథకం ఇది. ఇరవై శాతం ఇథనాల్ని కలపడం ద్వారా, ఓకే పెట్రోల్లో ఇథనాల్ని ఇరవై శాతం వరకు కలపడం ద్వారా పొల్యూషన్ని కంట్రోల్ చేయొచ్చు అనమాట యాక్చువల్లీ. సో అది మేజర్ రీజన్ ఇక్కడ. మరి దీనికి సంబంధించి ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందండి రీసెంట్గా. మరి దీన్ని ఏమంటారంటే, అంటే ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు ఒక రకమైన అవేర్నెస్ని క్రియేట్ చేయడం కోసం. ఏంటంటే ethanol fifty, ethanol hundred, ethanol twenty, ethanol seventy five అండి. ఆన్సర్ వచ్చేసి ఇథనాల్ హండ్రెడ్ అనమాట యాక్చువల్లీ. చూడండి ఇక్కడ మహారాష్ట్ర, అలాగే కర్ణాటక, అలాగే ఉత్తరప్రదేశ్, అలాగే ఢిల్లీ అండ్ తమిళనాడు రాష్ట్రాల్లో ఎంపిక చేసినటువంటి నూట ఎనభై మూడు రిటైల్ దుకాణాల్లో, అంటే మొత్తం ఒక one hundred eighty three shops అనమాట. ఓకే సెలెక్ట్ చేశారండి. సెలెక్ట్ చేసి ఇథనాల్ హండ్రెడ్ అనే పేరుతో కొత్త ఇంధనం అమ్మకాలను రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనున ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారు? పెట్రోలియం మరియు సహజవాయువుల మంత్రిత్వ శాఖ అనమాట మనకు స్టార్ట్ చేసింది ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చ్ ఫిఫ్టీన్త్న. ఓకే ఇథనాల్ హండ్రెడ్ పేరుతో మహారాష్ట్రలోని, కర్ణాటకలోని, యూపీలోని, ఢిల్లీలోని, తమిళనాడులో మనకు ఆల్మోస్ట్ ఒక నూట ఎనభై మూడు ప్లేసుల్లో అనమాట. ఏంటంటే ఇది వంద శాతం ఇథనాల్ కలిగిన వాహనాల ఇంధనాన్ని సరఫరా చేసే విప్లవాత్మక కార్యక్రమం. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇథనాల్ని కలిగిన వాహనాల ఇంధనానికి ఇవ్వడం అనేది దీని టార్గెట్. ఇది పునర్వినియోగ వినియోగ వనరులైనటువంటి చూడండి మొక్కజొన్న, చెరుకు, ఇతర మొక్కల ఉత్పత్తి ద్వారా తయారు చేసిన ఇంధనం ఏది? ఇథనాల్ అనేది. ఇథనాల్ అనేది ఏంటంటే మొక్కజొన్న నుంచి, చెరుకు నుంచి, ఇతర మొక్కల ద్వారా తయారు చేస్తారనమాట. శిలాజ ఇంధనాల మీద ఆధారపడవలసిన అవసరాన్ని తగ్గిస్తుంది.
సుస్థిర అభివృద్ధి అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ని పెంచడం, తద్వారా వాతావరణంలో హరితవాయువు యొక్క ఉద్గారాలను తగ్గించి పరిశుభ్రంగా ఉంచడం. ఎందుకంటే ఎయిర్ అనేది పొల్యూషన్ అయిపోతుంది రోజు రోజుకి కదా. మనకు జనరల్గా తీసుకుంటే కార్బన్ మోనాక్సైడ్ ఇవన్నీ కూడా మనకి బయటకు వస్తాయి, అలాగే క్లోరోఫ్లోరో కార్బన్లు కూడా బయటకు వస్తున్నాయి. ఓకే, సో కాబట్టి ఈ పొల్యూషన్ తగ్గించడానికి ఏంటండి అంటే ఇథనాల్ని కలిపారనుకోండి, ఆ పొల్యూషన్ అనేది ఎక్కువ రాదనమాట బయటికి. సో ఇక్కడ కాన్సెప్ట్ చూస్తే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి మొత్తం అన్ని ప్రాంతాల్లో పెట్రోల్ని ఇరవై శాతం ఇథనాల్ కలిపే లక్ష్యంతో స్టార్ట్ చేస్తారండి. తద్వారా శిలాజ ఇంధనాలు దిగుమతి చేసుకుని వాటి మీద ఎక్కువ ఆధారపడడాన్ని తగ్గించడం. ఎందుకంటే మనం వాస్తవానికి తీసుకుంటే పెట్రోల్ని వేరే వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం, అందులో ఇరవై పర్సెంట్ ఇథనాల్ని కలుపుకుంటే మనకి ఓకేనండి దిగుమతి కూడా మనం ఇతర దేశాల మీద ఆధారపడే విధానాన్ని కూడా తగ్గించుకొని మనమే చేసుకోవచ్చు. ఒక ఇథనాల్ విషయంలో కానీ లేదంటే పెట్రోల్ విషయంలో కానీ పొల్యూషన్ తగ్గించుకోవచ్చు. అంటే ఇథనాల్ కలపడం ద్వారా పొల్యూషన్ మనం తగ్గించుకోవచ్చు అని చెప్పేసి ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు. నెక్స్ట్ చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సూర్యగ్రహణ సమయంలో ఎగువ వాతావరణం ఎలా ప్రభావితం అవుతుందో అధ్యయనం చేసే atmospheric perturbation around eclipse path పరిశోధక రాకెట్ల ప్రయోగం జరిపినటువంటి దేశం ఏదంట? ఓకే, దీని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇద్దాము. ఓకే, ఒకసారి ఆప్షన్స్ చూసిన తర్వాత America, Australia, Japan and China అండి. ఆన్సర్ వచ్చేసి మనకి అమెరికా అనమాట. అయితే సాధారణంగా తీసుకుంటే మనకి గ్రహణాలు రెండు వస్తాయి, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం. సూర్యగ్రహణం అయితే ఏంటి మనకి అమ్మ మనకి సాధారణంగా అమావాస్య రోజు వస్తుంది కదా, అదే చంద్రగ్రహణం అయితే మనకి పౌర్ణమి రోజు వస్తుంది. ఎప్పుడైనా సరే సూర్యగ్రహణం ఏర్పాటైన వచ్చినప్పుడు ఏమవుతుందంటే భూమి మీదకి ఆ కాంతి వెలుతురు ఏదైతే రాకపోవడంతో ఏమవుతుందంటే ఓకే మొత్తం అంతా కూడా కొంత చీకటిగా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ టైంలో ఎగువ వాతావరణం ఎలా ప్రభావితం అవుతుంది, సూర్యరశ్మి లేని టైంలో ఎగువ వాతావరణం ఎలా ప్రభావితం అవుతుందని చెప్పి ఓకేనండి చూడండి, atmospheric perturbation around eclipse path అనేటటువంటి పరిశోధనతో ఓకేనండి రాకెట్ ప్రయోగాన్ని మనకి అమెరికా చేపట్టిందండి. చూడండి, అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన సూర్యగ్రహణం సందర్భంగా మూడు పరిశోధక రాకెట్లను పంపించిందనమాట. సూర్యగ్రహణం వేళ భూమిపై సూర్యకాంతి ఓకేనండి మసకబారినప్పుడు ఎగువ వాతావరణం ఎలా ప్రభావితం అవుతుందో అధ్యయనం చేసేందుకు చేపట్టింది. వర్జీనియా ప్రాంతంలోని వాలోప్స్ ప్రయోగ కేంద్రం నుంచి atmospheric perturbation around eclipse path అనే పరిశోధక ర్యాకెట్లను మనకి ప్రయోగించడం జరిగిందనమాట. ఓకే, ఇక్కడ చూడండి, గ్రహణానికి కరెక్ట్గా నలభై ఐదు నిమిషాల ముందు, గ్రహణ సమయంలో, గ్రహణానికి నలభై ఐదు నిమిషాల తర్వాత వీటిని ప్రయోగించారు కరెక్ట్గా. అంటే మూడు ర్యాకెట్లని ఒకటి కాసేపట్లో గ్రహణం పడుతుందంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు పంపించారు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. Two double zero five X two ninety six గ్రహ శకలానికి భారతదేశానికి చెందినటువంటి ఆచార్య జయంత్ మూర్తి పేరు పెట్టారు. అయితే అతను దేని మీద పరిశోధన చేశారు అంటే ఎలా ఫేమస్ అయ్యారు అతను? The planetary fragment two double zero five X two ninety six is named after Acharya Jayant Murthy of India, but what was the research? ఓకేనంటే what did he research on అని అడిగితే మనకి ఆప్షన్స్ అతినీలలోహిత రేడియో ధార్మిక నేపథ్యాల మీద, లేదా కృష్ణ బిలాల మీద, అయస్కాంతీకరణ మీద చేస్తాడా, లేదా అంతరిక్ష విషయాల మీద చేస్తారంటే అతి నీలలోహిత రేడియో ధార్మిక నేపథ్యాల మీద చేశారండి. మరి ఇక్కడ చూసుకుంటే ఇతను బెంగళూరుకి చెందినటువంటి భారతీయ ఖగోళ భౌతిక శాస్త్ర, ఓకేనండి, భౌతిక శాస్త్రం అంటే మనకి ఫిజిక్స్లో అనమాట, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓకే ఆస్ట్రోఫిజిక్స్కి సంబంధించినటువంటి ఓకే అంటే బాగా సీనియర్ అయినటువంటి ఈయన ప్రొఫెసర్ అనమాట. యాక్చువల్లీ ఈయనకు ఒక అరుదైన ఘనత దక్కింది. ఏంటంటే అమెరికాలోని అరిజోనాలో Kitt Peak National Institute observation అబ్జర్వేషన్కి చెందినటువంటి ఒక సైంటిస్ట్ అనమాట. అతని పేరు వచ్చేసి ఎండబ్ల్యూ బూయి. ఓకేనండి, ఎండబ్ల్యూ బూయి అనేటటువంటి పర్సన్ అంటే ఒక శాస్త్రవేత్త అనమాట. ఒక గ్రహశకలాన్ని కనుక్కున్నాడండి. ఓకే, దీనికి ఏం చేశారంటే ఆచార్య జయంతమూర్తి గారు పేరు పెట్టారనమాట. ఆ గ్రహశకలం ఏంటంటే two double zero five X two ninety six అండి. మరి ఆ తర్వాత ఏ ఎలా పిలుస్తారంటే ఇప్పుడు దాన్ని present two one five double eight four జయంతమూర్తిగా పిలుస్తారనమాట. అంటే ఆ కనుక్కున్నటువంటి దాని పేరు two double zero five X two ninety six గ్రహశకలం అనమాట. దీనికి పెట్టిన పేరు వచ్చేసి two one five double eight four జయంతమూర్తిగా పిలుస్తారనమాట. ఇలా మేము నామకరణం చేసామని చెప్పి ఎవరు అనౌన్స్ చేశారు? ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ అనేది అనౌన్స్ చేసింది అనమాట యాక్చువల్లీ. ఓకే, ఇక్కడ చూడండి, విశ్వంలో అతినీలలోహిత రేడియో ధార్మిక నేపథ్యాలపై జయంతమూర్తి చేపట్టినటువంటి పరిశోధనలకు గుర్తుగా ఈ గౌరవాన్ని మేము ఇస్తున్నట్టు నాసాలో న్యూ హారిజన్ సైన్స్ బృందం వెల్లడించింది అనమాట. అంటే మనకి అతినీలలోహిత రేడియో ధార్మిక విషయాలు ఏవైతే ఉన్నాయంటే మనకి రేడియేషన్కి సంబంధించినవి, దాని మీద ఒక యూనివర్స్లో ఉన్నటువంటి ఏవైతే అలాంటి విషయాలు ఉన్నాయో వాటి మీద ఈయన చాలా పరిశోధనలు చేశారు. సో వాటన్నింటినీ రికగ్నైజ్ చేస్తూ ఓకే ఈ బూయి కనుక్కున్నటువంటి ఏదైతే ఆ ఈ గ్రహశకలం ఉందో దానికనమాట ఇతని పేరు పెడుతున్నట్టు అనమాట. ఓకేనండి, వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది యాక్చువల్లీ. ఓకే, మరి ఇక్కడ చూసినట్లయితే ఐఏఏ నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో ఈయన పదవి విరమణ పొందారండి జయంతమూర్తి. అలాగే ఇదే అంటే ప్లస్ ఏంటంటే ఇదే సంస్థలు అనమాట ఆచార్యులుగా కూడా పనిచేస్తారు. అంటే ఏంటంటే మామూలుగా అనమాట, అంటే ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత కూడా అనమాట కొన్నాళ్ళ పాటు రెస్పెక్టబుల్గా అనమాట అతన్ని పెట్టుకున్నారు. సో ఈయన డైరెక్టర్గా కూడా పనిచేస్తారండి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి నైన్టీన్ వరకు. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు వీటి మీద ఎగ్జామ్స్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. సో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఏమైనా సరే ఇంపార్టెంట్ వస్తుంటే ఎగ్జామ్లో ఇచ్చే ఛాన్స్ ఉందేమో అనుకుని నాకు అనిపించిన క్వశ్చన్స్ నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు మీకు ఇతర సబ్జెక్టుల మీద కూడా ఇస్తున్నాను. హిస్టరీ అవ్వచ్చు, పాలిటీ అవ్వచ్చు, ఎకనామిక్స్ అవ్వచ్చు, లేదా రీజనల్ హిస్టరీకి సంబంధించి కూడా సపరేట్గా ఇస్తున్నానండి. సో కాబట్టి మన ఛానల్ అండ్ మన ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే balu I Q యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీకు అన్ని రీజనబుల్ ప్రైసెస్లో వన్ నైంటీ నైన్, ఓకే, అలాగే two ninety nine, three ninety nine, అలాగే six ninety nine, triple nine ఇలా మీకు రెస్పెక్టబుల్ ఓకేనండి వ్యాలిడిటీస్తో మీకు కంటెంట్ అంతా కూడా మీకు అవైలబుల్ ఉంది. హిస్టరీ కానీ పాలిటీ కానీ సోషల్ కంటెంట్ అనేది మనం ప్రధానంగా తీసుకున్నాం. అది సెంట్రల్ ఎగ్జామ్స్కైనా సరే స్టేట్ ఎగ్జామ్స్కైనా సరే సోషల్ కంటెంట్ అనేది బాగా ఇవ్వాలనే ఉద్దేశంతోనే మనం యూట్యూబ్ ఛానల్ని యాప్ని లాంచ్ చేయడం జరిగిందనమాట. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో వచ్చే సోషల్ కంటెంట్ మీకు ఇద్దాము, అలాగే Current affairs ప్రొవైడ్ చేద్దాం ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. సో కాబట్టి యాప్లో ఉన్నటువంటి డిస్క్రిప్షన్ లింక్ ద్వారా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే డెస్క్టాప్ లింక్ కూడా మనకు అవైలబుల్ ఉంది. ఎవరైనా ల్యాప్టాప్లో వింటామంటే కూడా వినొచ్చు. అన్నీ కూడా డిజిటల్ బోర్డు మీద క్లాసెస్ ఉంటాయన్నమాట. Thank you very much all of and wish you all the best.